అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి సంబంధించి చెల్లింపులు నాలుగు శుభవార్తలు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా బిల్లు అని జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవలే ప్రభుత్వం ఆరు వేల ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లును అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించి పదమూడు వందల కోట్ల బకాయిలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ బకాయిలను విడుదల చేస్తున్నట్లు, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిని విడుదల చేస్తున్నట్లు తెలిపింది. సో ఈ మేరకు ఏపీఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందండి. సో పోలీసుల సరెండర్ లీవ్లు, ముఖ్యంగా ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి జీపీఎఫ్ఓ, మెడికల్ రీఎంబర్స్మెంటు, ఎఫ్టీఏ బిల్లులు అకౌంట్స్లో జమ అయితే కాబోతున్నాయండి. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, అలాగే స్టేషనరీ, మైనర్ రిపేర్స్ బిల్లులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. సో వైసీపీ ప్రభుత్వ హయాంలో దీర్ఘకాలికంగా ఉన్న బిల్లులను అన్నింటినీ కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది దీర్ఘకాలికంగా. సో ఆ బిల్లులను ఇప్పుడు సుమారుగా రెండు వేల కోట్లు ఉద్యోగుల అకౌంట్స్లో అయితే జమ కాబోతున్నాయండి. ఇది నిజంగా ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అండి. సో పెన్షనర్లకు సంబంధించి ఈ చెల్లింపులు అయితే జరుగుతున్నాయి కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నారండి. సో అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో స్టేషనరీ ఛార్జీలు ఇవ్వకపోవడంతో వాటిని వ్యక్తిగతంగా ఉద్యోగులు భరించారు. ఈ రోజు సాయంత్రానికి మొత్తం బిల్లులు అయితే జమ కాబోతున్నాయి. సో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులకు విద్యాసాగర్ గారు కృతజ్ఞత అయితే తెలిపారు. సో మొత్తం మీద ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ అయితే ముందుకు వెళ్తుంది. త్వరలోనే పీఆర్సీ అలాగే ముప్పై శాతంతో మధ్యంతర భృతి ఇస్తారని ఆశిస్తున్నాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.